ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా సీఎం కప్ పోటీల్లో జిల్లాలోని చిన్నశంకరంపేట మండలాన్ని ముందుంచాలని మండల ప్రత్యేక అధికారి నీలిమ మండల పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో అధికారులకు తెలిపారు. ఈ సందర్భంగా మండల ప్రత్యేక అధికారి నీలిమ మాట్లాడుతూ ఈ ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు మండలంలో సమర్థవంతంగా నిర్వహిస్తున్నామని, ఈ నెల ఏడు ఎనిమిదవ తేదీల్లో గ్రామ స్థాయిలో పది నుండి పన్నెండవ తేదీ వరకు, మండల స్థాయిలో పదహారు నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు, జిల్లా స్థాయిలో ఆయా కమిటీల ఆధ్వర్యంలో వివిధ క్రీడా అంశాల్లో సీఎం కప్ పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ పోటీల్లో క్రీడాకారులు అధిక సంఖ్యలో పాల్గొనాలన్నారు. మండల క్రీడాకారులు జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయితో పాటు అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధించాలని ఆకాంక్షించారు. మహిళలకు ఉచిత బస్సు అతిపెద్ద విజయమని, ఉచిత కరెంటు, గ్యాస్ సబ్సిడీ, రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఇవన్నీ ప్రజలకు అందిస్తూ రైతాంగానికి పెద్దపీట వేస్తోందని అన్నారు. ఈ ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు మెదక్ జిల్లాలో ఇంత ఘనంగా నిర్వహించడానికి జిల్లా పాలనాధికారులు తీసుకుంటున్న చొరవ అభినందనీయమని అన్నారు. ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు తెలిసే విధంగా ప్రచారం నిర్వహిస్తున్నామన్నారు. ఈ నెల ఏడు నుండి ప్రారంభమై సీఎం కోసం పది గ్రామాల్లోని పాల్గొని క్రీడాకారులు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, ఏ క్రీడలు ఏ వయసు వారికి నిర్వహిస్తున్నారు తెలుసుకోవాలన్నారు. అథ్లెటిక్స్ వచ్చే నెల మూడు నుండి పరుగు పందెం, షాట్ పుట్, లాంగ్ జంప్, డిస్కస్తో జవాలీతో వంద పది మీటర్ల ఆడిల్స్ వంటివి సీనియర్ విభాగంలో రెండున కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ వంటి కార్యక్రమాలు జరుగుతున్నందున ప్రతి ఒక్క క్రీడాకారుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి నీలిమా తహసీల్దార్, మండలం M P D O Damodar, S I Narayana, M E O Pushpaveni, doctor Sai Sindhu, పాఠశాల హెడ్మాస్టర్ దీప్లా రాథోడ్ నాయక్, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
ప్లేయర్స్ని ఎంపిక చేసుకోవడం అనేటువంటిది విలేజ్ లెవెల్లో పంచాయత్ సెక్రటరీలకి తెలుస్తుంది. తర్వాత లోకల్లో ఉండేటువంటి మెయిన్ పెద్దలు ఎవరైతే ఉన్నారో యూత్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది ఎవరు ఆడతారు, ఎవరు ఏం చేస్తున్నారని. సో వాళ్ళ కోఆర్డినేషన్తోని జీపీలో ఉన్నటువంటి స్కూల్స్ స్కూల్లో కూడా హెచ్ఎంని మీట్ అయ్యి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ పిల్లలని కూడా స్కూల్ లెవెల్లో అంటే జీపీ లెవెల్లో పార్టిసిపేట్ చేయించాలి. అండర్ ఫోర్టీన్ ఉంది, అండర్ ఎయిటీన్ కూడా ఉంది. సో కాలేజ్ ఉండొచ్చు, స్కూల్ ఉండొచ్చు, లోకల్లో యూత్ ప్లేయర్స్ కూడా ఉండొచ్చు. సో వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి పార్టిసిపేట్ అయ్యేటట్టు మీరే ఎన్షూర్ చేసుకోవాలి. సో వాళ్ళ ప్లేయర్స్ అండర్ ఫోర్టీన్ కానీ ఎయిటీన్ కానీ మీకు ఆ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో, name, father name, Aadhaar number etcetera ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కన్సర్న్డ్ హెచ్ఎంని అప్రోచ్ అయితే వాళ్ళ నుంచి ఒకటి బోనాఫైడ్ లాగా తీసుకోండి. ఆ బోనాఫైడ్ సర్టిఫికేట్ అనేటువంటి ఇస్తే దాంట్లో ఫుల్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. పేరు అలా అంటే స్టూడెంట్కి కావాల్సినటువంటి డీటెయిల్స్ అన్నీ అందులో ఉంటాయి కాబట్టి హెచ్ఎం స్టాంప్ వేసి ఇస్తారు కాబట్టి మీరు ఆ పోర్టల్లో ఆన్లైన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఆ డీటెయిల్స్ అని అంటే ప్రతి ఒక్కటి కూడా క్యాండిడేట్ని అడిగి తెలుసుకోకుండా ఆ కన్సర్న్ బోనాఫైడ్ ముందర పెట్టుకున్నాను. జీపీ లెవెల్లో చేసే పంచాయత్ సెక్రటరీలకి ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. అది ఒకటి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎవరైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ అంటే సెలెక్టెడ్ టీమ్స్ ఏవైతే ఉంటాయో, ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా అథ్లెటిక్స్ ఉన్నాయి, అథ్లెటిక్స్లో అన్నీ వస్తాయి కదా, hundred, four hundred,
Hundred, two hundred, four hundred, eight hundred, two thousand, ten thousand మీటర్లు, fifteen hundred.
two thousand కూడా ఉందా? Javelin throw, shot put అవన్నీ కూడా ఉంటాయి. సో అవన్నీ కూడా ఎస్పెషల్లీ మన రెసిడెన్షియల్ స్కూల్స్, కాలేజీలో అంటే స్కూళ్ళల్లో ఆడే పిల్లలకి బాగా అవేర్నెస్ కాబట్టి అండర్ ఫోర్టీన్ వాళ్ళన్నీ కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేయమని చెప్పేసి చెప్పండి. ఇంకా ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, ఫుట్బాల్ అంతే ఉన్నాయి కదా. సో ఆ టీమ్స్, యోగా అవి under eighteen, under above eighteen years ఉన్న వాళ్ళకి అంటే సీనియర్స్ కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళందరి డీటెయిల్స్ని వాళ్ళు తీసుకురమ్మంటే వాళ్ళు తీసుకొస్తారు, ఇండివిజువల్గా వాళ్ళకి చేయడానికి వీలుంటుంది.
Yoga yoga ఉంది, అథ్లెటిక్స్.
నెక్స్ట్ ఎవరైతే టీమ్స్ ఎప్పుడైనా వన్ ఆర్ టూ టీమ్స్ని రెండు టీమ్స్ ఉంటే కానీ ఎవరు మంచి వాళ్ళు అనేటువంటిది తెలియదు. సో జీపీ లెవెల్లో ఆటలు ఆడించినప్పుడు కన్సర్న్ పీడీ, ఆ స్కూల్లో ఉన్నటువంటి పీడీ పీటీలను కూడా తీసుకోండి. లేదంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక్కొక్క జీపీ అన్న అలా చేసుకొని ఒక రోజులో గేమ్స్ కంప్లీట్ అయ్యేటట్టు చూడండి. అంటే రెండే రెండు రోజులు జీపీకి ఇచ్చారు కాబట్టి రెండు రోజుల్లో ఆటలు ఆడిస్తామంటే మీకే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మనకు గేమ్స్ మీద పట్టు ఉన్న వాళ్ళు ఉన్న పీడీ పీటీలు తక్కువ ఉన్నారు కాబట్టి ఒక వాళ్ళని బట్టి డివైడ్ చేసుకోండి. మన దగ్గర ఎన్ని జీపీలు ఉన్నాయో ట్వంటీ నైన్ జీపీస్. సో వచ్చిన వాళ్ళకి టెన్, ఒకరోజు టెన్, ఒకరోజు టెన్ అట్లా పెట్టుకున్నారు జీపీస్. వాళ్ళు డివైడ్ అయ్యి ఇక్కడ ఆడించడానికి మీకు కొంచెం కోఆపరేటివ్గా ఉంటారు కాబట్టి వాళ్ళను డివైడ్ చేసుకొని కన్సర్న్ ఈ జీపీలు ఈ పీటీలు అటెండ్ అవ్వండి ఈరోజు, ఈ జీపీలు ఈ పీటీలు అటెండ్ అవ్వండి అట్లా చెప్పేస్తే వాళ్ళు ఆ రోజు వచ్చి అక్కడ ఆటలు ఆడించి ఎలాంటి ఇబ్బంది కాకుండా ఉంటుంది. ఇంకోటి జీపీ లెవెల్లో ఆడిపి ఆడిపిస్తున్నప్పుడు అంటే ఎలాంటి కాంప్లికేషన్స్ రాకుండా ప్రోటోకాల్ విషయంలో కానీ ఎలాంటి అయినా కానీ అవి not only selections, మీరు ఆడించి తీసుకురావాలి ఒక టీంని. కాబట్టి జీపీ లెవెల్లో ఆడిస్తున్నప్పుడు ఒక రోజులో చేసుకుంటేనే మీకు బెటర్. ఐదర్ సెవెంత్ పెట్టుకుంటారా ఎయిత్ పెట్టుకుంటారా అది మీ ఇష్టం. పెట్టుకొని ఒక రోజులో గేమ్స్ అన్ని కంప్లీట్ అయ్యేటట్టుగా చూసుకొని మళ్ళీ బెస్ట్ టీమ్స్ని ఇక్కడికి తీసుకురావాలి. విన్ అయిన టీంనే తీసుకురావాలని లేదు జీపీ లోపల. అట్లా ఏమైనా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయా? లేదు. సో ఆ రెండు మూడు టీములలో కబడ్డీలో మూడు టీమ్స్ ఫామ్ చేశారు. The best ప్లేయర్ని ఒక టీం తీసుకొచ్చినా సరే జీపీ నుంచి మండల్ లెవెల్కి అందరూ పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళలో బాగా ఆడే ఆటగాళ్ళను తీసుకొని రండి జీపీ నుంచి. అది కబడ్డీ కానీ ఖోఖో కానీ ఏ టీం అయినా సరే అథ్లెటిక్స్లో కూడా మంచిగా ఆడిన పిల్లవాళ్ళని కూడా తీసుకురావచ్చు. సో అది జి మండల్ లెవెల్కి తీసుకొచ్చేటప్పుడు ఆడించేటప్పుడు లోకల్లో ఉన్నటువంటి మన ఎంఓ అంటే మన మెడికల్ ఆఫీసర్ గారికి నా రిక్వెస్ట్ ఏంటి అంటే కన్సర్న్ ఏఎన్ఎంస్ని ఉంచమనండి.
స్పెషల్.
అక్కడ ఒక మెడికల్ టీం ఉండాలి, ఎందుకంటే ఆటలు ఆడుతున్నప్పుడు పడే అవకాశం ఉంటుంది, డిహైడ్రేషన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పంచాయత్ సెక్రటరీ కూడా వాటరు సఫిషియెంట్గా పెట్టండి. అది జీపీ లెవెల్లో అయినా సరే మండల్ లెవెల్లో అయినా సరే వాటర్ ఉండాలి. ఒకటి మెడికల్ టీం కూడా ఉండాలి, కన్సర్న్ సఫిషియెంట్ ఓఆర్ఎస్ ప్యాకెట్లతోని, తర్వాత ఫస్ట్ ఎయిడ్ కిట్ ఆ దాంతో అక్కడ ఏఎన్ఎంస్ని ప్రజెంట్ ఉండమని చెప్పేసి చెప్పండి. మండల్ లెవెల్కి వచ్చిన తర్వాత ఈ మండల్ లెవెల్ టీమ్స్ కూడా అన్ని జీపీల నుంచి వస్తాయి కాబట్టి కన్సర్న్ పీడీ పీటీ పీటీలు ఏం చేస్తారంటే ఈవెంట్ వైజ్ వాళ్ళకి డ్యూటీస్ అనేటువంటివి అలాట్ చేసేయాలి. ఒక్కొక్క పీటీ ఒక్కొక్క గేమ్ లోపల బాగా దాని మీద పట్టు ఉన్న వాళ్ళు ఉంటారు. ఒకరు కబడ్డీలో స్పెషలిస్ట్ ఉంటారు, ఒకరు వాలీ వాలీబాల్కి స్పెషలిస్ట్ ఉంటారు, ఒకరికి ఖోఖో ఆడించే వాళ్ళు ఉంటారు, బాగా పర్ఫెక్ట్ ఆడి ఆడేవాళ్ళు. సో కన్సర్న్డ్ ఆ పీటీలకి వాళ్ళకు ఒక టీం ఇచ్చేసి ఆ పీడీ పీటీలను వాళ్ళకి హెడ్ ఆఫ్ the ప్లేగా ఉంచి ఆ పీ మొత్తం ఆ గేమ్స్ అన్నీ అయిపోయేంత వరకు వాళ్ళదే బాధ్యత.
గేమ్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి? రేపటి నుంచి.
అక్కడ ఎలాంటి అన్వాంటెడ్ ఇష్యూస్ జరగకూడదు, గొడవలు రావద్దు, టీం మధ్యలో గొడవలు రాకూడదు. ప్లేయర్స్ అనేటువంటి ఇప్పుడు మా జీపీ మీ జీపీ అనేది కాకుండా మనది మండల్ మొత్తం ఉంటుంది కాబట్టి మండల్కి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అక్కడ మనకి యూనిటీ అనేటువంటిది ఉండాలా. ప్లస్ ఏమంటాం స్వార్థం అనేటువంటిది ఉండకూడదు. ఇది మా వాళ్ళు మా వాళ్ళకే ఇది చేయాలి, అక్కడ పాయింట్స్ ఇవ్వడం లోపల కూడా అలాంటివి చేయకూడదు. ఎవరైనా మన పిల్లలే, ఆడేవాళ్ళు మన వాళ్ళే అంతా కాబట్టి సో బోత్ the teams ఎవరికి న్యాయం ఉంటే వాళ్ళకి పాయింట్స్ అనేటువంటిది ఇవ్వాలి. అలా చేయనప్పుడు ఇష్యూస్ వస్తాయి, గొడవలు అవుతాయి. కాబట్టి అలాంటి గొడవలు ఏవి జరగకుండా స్మూత్గా ఈ గేమ్స్ అనేటువంటివి జరిగేటట్టు చూడండి. నెక్స్ట్ మన మండల్ లెవెల్ లోపల గేమ్స్ చేసినప్పుడు కానీ.